నెల నెలా టన్నుల కొద్దీ బియ్యం అడ్డదారిలో అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.
అక్రమార్కుల జేబులు నింపుతున్నాయి. జిల్లాలో ఎక్కడో ఒక చోట పీడీఎస్ బియ్యం పట్టుబడుతున్నా అధికారులు కఠిన చర్యలు తీసుకోవడం లేదన్న విమర్శలు ఉన్నాయి. ఏటా వందల కోట్ల రూపాయల రేషన్ సరుకులు బ్లాక్ మార్కెట్కు పోతున్నాయి. తెల్ల రేషన్ కార్డులపై అందజేసే రూపాయికి కిలో బియ్యం లబ్ధిదారులకు అందకుండానే రేషన్ షాపుల నుంచి రైస్ మిల్లులకు లేదంటే లారీలో పక్క రాష్ట్రాలకు చేరుతోంది. రైస్ మిల్లుల్లో బియ్యం నిల్వ చేస్తే ఎవరికీ సందేహం రాదన్న ధీమాతో అక్కడ స్టాక్ పెడుతున్నారు. సివిల్ సప్లై అధికారులు అడపాదడపా దాడులు చేస్తున్నా కొన్నింటిని
ఫర్ ఎగ్జాంపుల్, గవర్నమెంట్ ఒక పర్సన్కి 10 kgs rice ఇస్తుంది. దీనికోసం పెట్టే ఖర్చు 40 రూపీస్ అప్రాక్సిమేషన్ ఇస్తుంది. ఇది డీలర్సు కస్టమర్స్ దగ్గర 12 రూపీస్కో లేదా 10 రూపీస్కో లేదా 15 రూపీస్కో లేదా 20 రూపీస్కో అనుకోండి, కొనుగోలు చేసి దీన్ని పాలిష్ చేసి ఎంతకు అమ్ముతున్నారు? ఒక 50 లేదా 60 రూపీస్ లెక్కన ఇతర దేశాలకు అమ్ముతున్నారు. 60 రూపీస్ లెక్కన అంటే ఎంత ప్రాఫిట్ వస్తుంది? 40 రూపీస్ ఎక్సెస్గా వస్తుంది వాళ్ళకి. వీటన్నింటికి ఖర్చు పెట్టంగా అంటే 30కి 30 అనుకోండి, 30 రూపీస్ వస్తుంది. ఒక కేజీకి 30 రూపీస్ వస్తే ఒక లక్ష కేజీలకి, 1,00,000 కేజీలకి ఎంత? లేదా కోటికి వేసుకోండి, కోటి కేజీలు అంటే టన్ను అంటే 1000 కేజీ కదా. ఓకే, 10 టన్నులు అంటే 10,000 కేజీలు. అట్లా లెక్క ఒక 1000 టన్నులు 2000 టన్నులు ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ఇంటూ 30 రూపీసే వేసుకోండి, ఎక్కువ వద్దు. ఎంత అవుతుంది? ఇంకో జీరో పెరుగుతుంది. 1 2 3 4 5 6 7, ఇంకో జీరో ఎక్స్ట్రాగా 30 వస్తుంది. అంటే ఎంత చూడండి, ఒకట్లు పదులు వందలు వేలు 10,000 లక్ష 10 లక్షలు కోటి 10 కోట్లు అంటే 30 కోట్లు. అంటే 1 కోటి కేజీలు అంటే దగ్గర దగ్గరగా 1000 టన్నులు అనేది మనకు ఇన్ని కోట్లు ప్రాఫిట్. ఇది స్కామ్ ఎలా జరుగుతుందంటే మంత్లీ మంత్లీ జరుగుతుంది, ఒక రోజు కాదు, మంత్లీ మంత్లీ. అంటే ఇన్ని కోట్లు లాస్ అయ్యే కన్నా నేను చెప్పేది ఏంటంటే ఇన్ని నోట్లు అంటే నేను చెప్పేది అలా అందాజుగా వేసాను. అలా కాకుండా ఎగ్జాక్ట్లీ రేషన్ డీలర్స్ చేసే స్కామ్ గురించి వెయ్యాలంటే చాలా ఎక్కువ అవుతుంది, చాలా అంటే చాలా ఎక్కువ అవుతుంది, అర్థం చేసుకోండి, చాలా ఎక్కువ అవుతుంది. మరి అంటే దగ్గర దగ్గరగా సంవత్సరం కింద వేసుకుంటే కనుక ఒక 1,00,000 కోట్ల నుంచి 2 లక్షల కోట్లు స్కామ్ జరుగుతుంది. బాగా అర్థం చేసుకోండి.
నేను అంటే పేపర్లో మీరు ఈనాడు పేపర్లో కావచ్చు, ఏ పేపర్లో అయినా కూడా దాని గురించి చేస్తున్నారు. అది చాలా రోజులు వేశారు, ఇప్పుడు ఆపేశారు. పవన్ కళ్యాణ్ సార్ కూడా కష్టపడారు. అన్న నేను ఒక చిన్న విషయం చెప్తాను బాగా, దీని కంట్రోల్ ఎలా చేయాలి, చిన్న లాజిక్ ఉంది, చూద్దాం. ఆ చిన్న లాజిక్ ఏంది అనేది చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఇది ఫేస్ చూపిస్తాను ఒకసారి, ఫేస్తో మాట్లాడాలి కాబట్టి. నమస్తేనా. సో ఇందాక చూపించాను మీకు లెక్కలు. ఇక్కడ స్కామ్లో అందరికన్నా మోసం చేసేవాళ్ళు ఎవరంటే ప్రజలు. ఎలా అంటే ఇప్పుడు చూడండి అన్న, ఫస్ట్ అనవసరమైనటువంటి రేషన్ కార్డ్స్ చాలా అంటే చాలా ఇచ్చున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మన స్టేట్లో ఒక ఎన్ని కోట్ల మంది ఉన్నారో తెలియదు, సింపుల్గా 1 లక్ష కార్డులు అనుకోండి, 1 లక్ష కార్డులు ఇచ్చినారు. ఈ 1,00,000 కార్డుల్లో కరెక్ట్గా లబ్ధిదారులు 50% ఉంటారు. రిమైనింగ్ అంతా కూడా ఏ ఎమ్మెల్యేలో లేకపోతే ఇంకెవరో, లేకపోతే డబ్బుండే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు డబ్బుండి కూడా మిద్దులు ఉంటాయి, కోట్లు ఉంటాయి ఆస్తి ఉన్నా కూడా రేషన్ కార్డు చేయించుకున్న వాళ్ళు, అర్థమైందా? దొంగ కార్డులు ఇవి. ఫస్ట్ ఈ దొంగ కార్డులు ఏరివేత జరగాలి. అప్పుడేమవుతుంది, కొంత కొంత తగ్గిపోతుంది. ఒకటి అంటే కొంత హాఫ్ అండ్ హాఫ్ కాకపోయినా ఒక 25%, 20% తీసుకోండి, 20% చేయొచ్చు. దానికి పడే ఖర్చు అనేది అంటే దాన్ని రిమూవ్ చేయాలంటే కరెక్ట్ ఆఫీసర్స్ని పెట్టి వాళ్ళకి శాలరీ దాంట్లో నుంచే పోతుంది. ఎందుకంటే వాళ్ళు కట్ చేసావంటే నీకు ఆదాయమే కదా, గవర్నమెంట్ బాగుపడుతుంది. గవర్నమెంట్ అంటే నథింగ్ బట్ ప్రజలకి ట్యాక్స్ తగ్గుతుంది కదా, అర్థమైందా? ప్రజలకు ఎలా తగ్గుతుందని అంటే ఇప్పుడు ప్రజల కోసమే కదా అది 40 రూపాయల 43 రూపాయల కొంటున్నారు, అర్థమైందా? సో అంటే సగం స్కామ్ ఇక్కడ జరిగిపోయింది. అయితే ఓకే, నెక్స్ట్ ఇప్పుడు రాజకీయ నాయకులు చేయాల్సింది, నాయకులు ఏం చేయాలంటే, నాయకులు చెప్తున్నా అన్న ఒక నిమిషం, నాయకులు ఏం చేయాలంటే ఈ అక్రమ దందాన్ని ఎలా ఆపాలంటే దీన్ని లీగల్ చేయాలి. ఎలా అంటే ఇప్పుడు ఎవడెవడెవడో దొంగలు తీసుకుపోతున్నారు కదా, మీరేం చేస్తారు, డీలర్స్ డైరెక్ట్గా అడగండి. అంటే ఎవరైతే మాకు ఈ బియ్యం మేము తినలేమనుకుంటున్నారో వీళ్ళు ఒక 100% తీసుకుంటే 80% పీపుల్ తినడం లేదు. అంటే వాళ్ళు పూర్ కావచ్చు, అంటే మిడిల్ క్లాసే కావచ్చు, అంటే ఏదో కొంత సంపాదించుకొని, అర్థమైందా, వీటికి మసురా బియ్యంకో వాటికి అలవాటు పడి ఉండే వాళ్ళు కావచ్చు. వాళ్ళకి ఆస్తులు లేకపోయినా వాళ్ళు సంపాదించుకున్న దాంట్లోనే తృప్తిగా తింటుంటారు.
గుడిసెలో ఉండేవాడు కూడా మసూరా బియ్యం తింటాడు. అర్థమవుతుందా? కాబట్టి చూసుకోండి. అంటే వాడి సంపాదనలో కడుపు కాల్చుకో, నేను కూడా కొద్ది క్లాస్గా తినాలనుకున్నవాడు ఉంటాడు. అటువంటి వాడు పథకాలు కొన్ని పోవాలి. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేయాలంటే అటువంటి వాళ్ళకి డబ్బులు మంజూరు చేసేయండి. ఎలాగా? కేజీకి మీరు ఫిక్స్డ్ రేట్ అనేసింది 15 రూపీస్ లేకపోతే 13 రూపీస్. ఎందుకంటే వాళ్ళు వృధాగా ఇచ్చేసే కన్నా, ఈ డీలర్స్ నూకేసే కన్నా మీరు రేట్ ఫిక్స్ చేసేయండి. అప్పుడు డీలర్ మోసం చేయలేడు, కస్టమర్ మోసపోడు, అంత అవుతుంది. చెప్తున్నాను, వస్తున్నాను. అప్పుడు వాడి దగ్గర కొన్న బియ్యము ఈ గవర్నమెంట్ వాళ్ళు అదర్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేయండి, లేదా పాలిష్ చేసి ప్రజల్లోకి అమ్మండి. ఆ డబ్బు ప్రజలకే ఉపయోగించండి. సరిపోలా పోలా? అప్పుడు స్కామ్ చేసేవాడు ఉండడు, దొంగలు ఉండరు, గవర్నమెంట్కి డబ్బు వస్తుంది, గవర్నమెంటు ప్రజల కోసమే ఖర్చు పెట్టవచ్చు. ఏందన్నా ఇప్పుడు నేను చెప్పింది సింపుల్ లాజిక్కే. ఇంతమంది విద్యావేత్తలు, ఇంతమంది కలెక్టర్స్, ఇంతమంది గవర్నమెంట్ అంటే అధికారులు ఉన్నప్పుడు స్కామ్ ఎందుకు జరగాలన్నా? ఎందుకు జరగాలి? ఇప్పుడు ఒకరు తినటం లేదు, ఈ ఐటెం ఒకరు తినటం లేదంటే ఇంకోటి తింటాడు కదా. నువ్వు ఫ్రీగా ఇవ్వాల్సిన అవసరం ఏముంది? వాడు డబ్బులు ఇచ్చేసావు కదా. ఇప్పుడు వాడు సాటిస్ఫాక్షను 15 రూపాయలకి, వాడు ఆ డబ్బులతో ఏదైనా కొనుక్కొనిలే, ఏదైనా సావని. గవర్నమెంట్ నుంచి అయితే హెల్ప్ అయితే జరిగింది. అర్థమైందా? దొంగని అరికెట్టేసావు, నువ్వు దొంగని ఎత్తుక్కోబెల్లే, నువ్వు డైరెక్ట్గా దాన్ని కన్వర్షన్ చేసి ఇతర కంట్రీస్కి అమ్మినా కూడా దానివల్ల ఉపయోగమే, లాభమే కానీ నష్టమైతే లేదు కదా. ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేయకూడదు బియ్యం అంటున్నారు, కేవలం మాట వరుసకి కదా. దుబాయ్ కానివ్వచ్చు, ఇతర కంట్రీస్కి అన్నింటికి మన దగ్గర నుంచే కదా పోయేది బియ్యం. అర్థమవుతుందా? దొంగలను ఎందుకు తినించాలా? గవర్నమెంటే దాన్ని. అప్పుడు లెక్క పక్క నీట్గా ఉంటుంది కదా. ఖచ్చితంగా ఇంతమంది తీసుకోరు, తినరు. ఖచ్చితంగా ఆ బియ్యం అంతా ఎవరికి రావాలి? గవర్నమెంట్కి రావాలి. గవర్నమెంటు డైరెక్ట్గా అమ్ముతుంది పాలిష్ చేసి, దానికి అయ్యే ఖర్చు దానికన్నా డబుల్ వస్తుంది అమౌంట్. 40 రూపీస్ అన్నా పాలిష్ ఖర్చు ఇంకో 10 రూపాయలు అనుకో, 50 అనుకో, చెప్తున్నాను, అంత పడదు, 5 రూపీస్ పడుతుందేమో. ఓకేనా? ఆ పాలిష్ అయిపోయినాయి మసూరా రైస్ తిరిగి అమ్మేసి 50 రూపాయలకు, లేకపోతే ఇతర కంట్రీస్కి అయితే ఇంకా 70 రూపాయలకి అమ్ము, ఎంత వస్తుంది ఆదాయము? కేజీ మీద 10 రూపాయలు రాని, 20 రూపాయలు రాని, సో అది గవర్నమెంట్కే వస్తుంది కదా. ఇటువంటి వాటిని కొద్దిగా ఆలోచించాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నానన్న. ఊరక వాళ్ళని వీళ్ళని వాళ్ళని వీళ్ళని ఏముంది, మనం కేసు పెడతాం అని తీసుకుపోయి లోపల వేసేది లేదు, ఏం లేదు. ఓడు జగన్మోహన్ రెడ్డి చేసిన కేసుని ఇప్పుడు ఏం పెరుగుతున్నారన్న? ఎంత స్కామ్ చేసినా ఓడి ఎంటికి కూడా పీకలేరు. ఊరికే బొల్లి మాటలు బొల్లి ఎవరాలు ఎందుకు చెప్పండి? మీరు ఎవరైనా ఎవరు అధికారంలోకి వచ్చినా రాష్ట్రాన్ని లేదా కంట్రీని డెవలప్ చేసేది ఉండదు. ఆదాని కానీ పక్కన పెట్టుకొని హ్యాపీగా ఉన్నారు. ఓడు ఒక దొంగే, దొంగలతో కాపురం చేయాల్సిందే. అంతా అంటారు బా ఆగస్టు 15 రిపబ్లిక్ డే వచ్చిందంటే నాశనం, వాళ్ళ సానంగా వాళ్ళందరికీ దండలేసి దండాలు పెట్టేసి అన్ని బూతులే కదన్నా. ఎందుకు మన కంట్రీ గురించి బయటికి పోయి చెప్పుకోవాలంటే నా కంట్రీ చాలా మంచిది, దోపిడీలకి పుట్టినిల్లు, దొంగతనాలకి పుట్టినిల్లు, ఇవి చెప్పుకోవాల్సిందే. కానీ మన కంట్రీ గురించి పాజిటివ్గా ఏం చెప్పుకోవాలి అక్కడికి పోయి? జీవితం.